Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇప్పుడైతే నేను చాలా కోపంగా ఉన్నానండి నిజంగా. ఎందుకంటే ఇప్పుడు టైం ఒక ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుందా. ఇప్పుడు పెట్టారండి స్కూల్కి హాలిడే అని చెప్పి. చూడండి, ఇలా ఇలా చెప్పారో లేదో వెంటనే మా వాడు బట్టలు చేంజ్ చేసేసుకున్నాడు అనమాట. ఇలా సెకండ్స్ కదా విష్ణు. లంచ్ బాక్స్లు అన్నీ ప్యాక్ చేసి వంట చేసేసి ఇంకా ఇంట్లో పని అదేదో ముందుగా చెప్తే ఏం పోతుందో ఆ స్కూల్ మేనేజ్మెంట్కి నాకైతే అర్థం కావట్లేదు. ఎయిట్ ఓ క్లాక్ పెట్టారండి మెసేజ్. ఎయిట్ ఓ క్లాక్ పెడితే ఇంక అప్పటికి అన్నీ ఇదిగోండి లంచ్ బ్యాగ్స్, వాటర్ బాటిల్స్ అన్నీ ఇంక అన్నీ చూస్తారు. కిచెన్ చూడండి ఎలా ఉందో. నెమ్మదిగా చేసుకుంటాం కదా, ఈ కంగారు కంగారుగా లేకుండా. అసలే నిన్నంతా పూజ, అసలు బాగా అలసిపోయి ఉంటాం ఆడవాళ్ళం. ఈరోజు పోనీ వర్షం పడుతుంది అది చెప్పేది ఏదో సిక్స్ ఓ క్లాక్కి చెప్తే ఏమైపోద్దండి, పోనీ సెవెన్కి చెప్తే ఏమవుతుందండి. ఎయిట్ ఓ క్లాక్కి బాక్సులు అన్నీ రెడీ అయిపోయిన తర్వాత అప్పుడు కరెక్ట్గా ఎయిట్ ఓ క్లాక్కి, అంటే అదేమైనా షెడ్యూల్ పెట్టుకుంటారేమో. ఇది ఫస్ట్ టైం కాదు, ఇప్పటికి ఎన్నిసార్లు అలా జరిగింది. ఈడొకడు వీళ్ళకి బాగానే ఉంటుందిలేండి, హాలిడేనే కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
కాదమ్మా, నాకు ఇక్కడ హ్యాపీ.
ఇప్పుడు ఇంటి నిండుగా పని ఉంది నాకైతే.
నేను హెల్ప్ చేస్తాను.
బెడ్స్ హెల్ప్ చేస్తారు, మీరు భలే చేస్తారు. నేను చేసిన దాన్ని పాడు చేయకుండా ఉంటే చాలు.
నేను నిజంగా హెల్ప్ చేస్తాను.
ఇంక ఈ బట్టల సంగతి అయితే ఎంత విసుగు వస్తుందంటే అంత విసుగు వస్తుందండి. అవి వర్షం పడుతూనే ఉంది, ఇవేమో ఆరలేదు.
చిన్న చిన్న చింటి పడుతుంది.
చిన్న చినుకులు ఎక్కడరా, ఇందాక వరకు బాగా ఇలా పెద్ద ఉలిపిరి వచ్చేస్తుంది అనమాట. సో ఇంక ఇవన్నీ తీసి లోపల బెడ్రూమ్స్లో ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టి, బ్లాంకెట్స్ ఉన్నాయి ఉతికేసాను, ఎండబెట్టడానికి ప్లేస్ లేక ఇంకా అలా ఉంచాను అనమాట. బెడ్స్ ఇవన్నీ సర్దాలి. అబ్బబ్బా, ఈ వర్షాకాలంలో బట్టలు ఆరకపోతే ఎంత చిరాకో, పిల్లలు ఇంట్లో సర్దినవన్నీ గందరగోళం చేస్తుంటే కూడా అంతే చిరాకు. ఇవాళ మీరు ఏదైనా చెయ్యండి రా చెప్తాను. బెడ్స్ మెయిన్గా బెడ్స్ లాగేస్తారండి, బెడ్షీట్ తీసేస్తారు. అసలే ఆరట్లేదు అనుకుంటే కాళ్ళేసి తొక్కుతారు బెడ్షీట్స్ని. చూసింది వాళ్ళే. అది వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఏంటి భారతి ఫుల్ ఫ్రస్ట్రేషన్లో ఉంది అనుకుంటున్నారా? అవునండి, బట్టలు ఆరట్లేదు. ఇప్పుడు దాకా అసలు బాగా అలసిపోయానా, కొంచెం లేటుగా లెగుద్దాము అనుకున్నా సరే టైం అయిపోతుందని చెప్పేసి ఇంక లేచి త్వర త్వరగా బాక్సులన్నీ రెడీ చేశాను. తీరా బాక్సులన్నీ రెడీ చేసిన తర్వాత ఇంకోటి ఏంటంటే, మా వారైనా ఉంటే కొంచెం వీళ్ళు కామ్గా ఉంటారు. పాపం తనకేమో స్కూల్ ఉంది, టెన్త్ వాళ్ళకి క్లాసెస్ ఉన్నాయంట. సో మా ఆయన అయితే వెళ్ళారు కానీ పిల్లలకి మాత్రం హాలిడేనే. సో హాఫ్ డే అయినా ఇచ్చేస్తే బాగుండు పాపం. ఇంక ఇంట్లో పని నెమ్మదిగా ఒక్కోటి ఒక్కోటి చేసుకోవాలి. సో వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను, చూస్తూ ఉండండి.
ఇంక ఇక్కడేమో ఆ బట్టలన్నీ తీసేస్తూ ఉన్నానండి. కొంచెం ఎండిపోయాయి. ఇంకా అలాగే ఉంచేస్తే ఒకవేళ మళ్ళీ పెద్ద వర్షం పడింది అనుకోండి, ఆ వాటర్ వచ్చేస్తుంది కదా, అందుకే ఇంకా అవి తీసేసి రూమ్లో ఫ్యాన్ గాలికి ఆరేద్దాంలే అని. నాకు అస్సలు నచ్చని పని ఏదైనా ఉంది అంటే అది ఇదే అనమాట. అంటే ఇంట్లో బట్టలు ఆరేయడము. వైజాగ్లో ఏంటంటే మేడ మీద రూమ్ ఉంటుంది కాబట్టి ఆ లోపల దారాలు కట్టేసి అందులో వేసేవాళ్ళం. అప్పుడు ఏంటంటే కింద ఇంట్లో అసలు ఎప్పుడు బట్టలు ఆరేసే, అంటే వర్షం పడినప్పుడు కూడా కింద బట్టలు ఎప్పుడు ఆరేసేదాన్ని కాదు. పైన రూమ్ ఉండేది కాబట్టి అక్కడే ఎలాగో ఆరబెట్టేసి ఉండేదాన్ని అనమాట. సో మళ్ళీ వర్షం పడిపోద్దేమో తీసేయాలి అన్న కంగారు కూడా ఉండేది కాదు. మంచి బట్టలైనా కూడా రూమ్లోనే ఎండబెట్టేసేదాన్ని, ప్రాబ్లం లేకుండా ఉండేది. ఇక్కడ ఈ అపార్ట్మెంట్స్లో అన్నీ బాగానే ఉంటాయి కానీ మెయిన్ రీజన్ బట్టలు ఆరేయడానికి మాత్రం బాగా ఇబ్బంది అవుతుందండి. ఇండివిజువల్ హౌస్లో ఉన్నంత ఫెసిలిటీ మనకి ఇక్కడైతే ఉండదు. మేడ మీదకి వెళ్ళి ఎండబెట్టుకోవచ్చు టెర్రస్ పైకి వెళ్ళి, కాకపోతే అన్ని ఫ్లోర్లు పైకి వెళ్ళి ఆరబెట్టుకొని రావాలి లిఫ్ట్లో అంటే అది కొంచెం బద్ధకం. ఇంక ఇలా వర్షాలు పడినప్పుడైతే ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. సో అయినా అయినా పర్లేదండి. అంటే అపార్ట్ ఏ ఎందులో అయినా సరే కొంచెం మంచి ఉంటుంది, కొంచెం చెడు ఉంటుంది అన్నట్లుగాన ఇండివిజువల్ హౌస్లో ఉండే ఫెసిలిటీస్ అందులో ఓకే. అపార్ట్మెంట్స్లో అన్నీ బాగానే ఉన్నాయి, ఫ్రెండ్స్ తర్వాత అందరూ కలవడం అన్నీ బాగున్నాయి. కాకపోతే ఇదేమంటారు, ఒక్క బట్టలు ఆరేయడానికి మాత్రమే కొంచెం ఇబ్బంది అవుతుంది. సో పర్లేదు. ఇంకా అవైతే ఇంక అక్కడ ఆరబెట్టేసానండి. చిన్నవన్నీ కూడా కిటికీకి అలా పెట్టేశాను. ఆ తర్వాత పెద్ద బ్లాంకెట్స్ ఉన్నాయి కదా, అవేమో కర్టన్స్ వేస్తాం కదా, ఆ రాడ్ల మీద పెట్టాను అనమాట. ఇంకా ఇవన్నీ తీసేస్తున్నా, ఇక్కడ టేబుల్ రావాలి కదా. అయితే ఇంక ఇవాళ నేను ఒక మంచి రెసిపీ షేర్ చేస్తున్నాను. ఏంటో తెలుసా, ఎప్పటి నుంచో అడుగుతున్నా kunafa recipe అనమాట. అయితే kunafa రెసిపీయే నా స్టైల్లో చూపిస్తాను. సో ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా చెప్తాను. అలాగే ఇంకా చపాతీతో తినడానికి మంచి కర్రీ కూడా ఒకటి చేసి చూపించాను. సో వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడైతే టీపాయి ఇవన్నీ పెట్టేసి ఇవన్నీ సర్దేస్తూ ఉన్నాను అనమాట ఎక్కడొక్కడ. ఇదేంటి అంటే పూజ అయిపోయిన పక్క రోజు వ్లాగ్ ఇది. సో ఇంక ఇవన్నీ కూడా ఇలా సర్దేశాను. మా చిన్నోడు మాత్రం ఏదన్నా హెల్ప్ చేస్తున్నట్టు యాక్ట్ చేస్తూ ఉన్నాడు. నిజానికి వాళ్ళ డాడీ ఇంకా వర్క్ అయితే ఇచ్చేసి వెళ్ళారనమాట. పెద్దోడేమో చేసుకుంటా ఉంటే చిన్నోడు మాత్రం ఇప్పుడు ఆ వర్క్ ఎక్కడ చేయాల్సి వస్తుందో అని నా వెనకాల తిరుగుతున్నాడు. అమ్మ ఏదైనా పని ఉంటే చెప్పు చేస్తాను చేస్తానని. నువ్వేం చెయ్యొద్దురా బాబు, నువ్వు వెళ్ళి నీ వర్క్ చేసుకో అని చెప్పి చెప్పాను. ఆ తర్వాత ఇంకా మళ్ళీ చేస్తానమ్మా అని చెప్పి టీవీ పెట్టుకొని కూర్చున్నాడు అనమాట. ఇంకంతే కదా, వాళ్ళ డాడీ ఉంటే అట్లీస్ట్ ఆ భయం ఉంటుంది. అంటే ఖచ్చితంగా అండి, ఇద్దరు అంటే అమ్మ నాన్న ఇద్దరికీ అన్ని విషయాల్లో భయపడరు కదా పిల్లలు. నేనైతే ఇది బాగా గమనించాను. చదువు విషయంలో మాత్రం వాళ్ళ డాడీకి భయపడతారు, ఇంకా ఈ తినే విషయంలో మాత్రం నాకు భయపడతారనమాట. నేను చదువు విషయంలో ఎంత అరిచినా ఎంత కోప్పడినా సరే వాళ్ళు అసలు భయపడట్లేదు. అది అది నా ఫాల్టా వాళ్ళ ఫాల్టా కూడా నాకు అర్థం కావట్లేదు. ఇంకా అది తినే విషయంలో వాళ్ళు తినలేదు, కింద వంపేశారు ఇట్లా అంటే మాత్రం భయపడిపోతారనమాట. అమ్మో ఎక్కడొచ్చేస్తుందో మా అమ్మ అన్నట్లుగా కింద ఏదైనా పడేశారు అంటే అమ్మో! చెప్పాలంటే పిల్లలే కాదు మా వారు కూడా అమ్మో! ఎక్కడొచ్చేస్తుందో అన్నట్లుగా నా వెంటనే క్లీన్ చేసేస్తారు అక్కడ ఏదైనా పడిపోతే మాత్రం. ముగ్గురు ఆ విషయంలో ఒక్కొక్కసారి నాకు భలే నవ్వు వస్తూ ఉంటుంది. మీ ఇంట్లో కూడా ఇలాగే జరుగుతుందా? సో అంటే ఆడవాళ్ళందరికీ ఆ ఓసిడి ఉంటుంది కదా, ఏదైనా తినేటప్పుడు కింద ఒలికిపోయినా, లేదా కాఫీ కానీ లేదా టీ కానీ మజ్జిగ ఇలాంటివి ఒలికిపోయా లేదా క్లీన్ చేయాలి అన్నప్పుడు వాళ్ళు పడే టెన్షన్ ఉంటుంది చూడండి. నాకు కోపం వస్తుంది, ఆ టైంలో నవ్వు కూడా వస్తుంది. సో అలాగా పిల్లలు ఆ విషయంలో నాకు భయపడతారు. చదువు విషయంలో మాత్రం వాళ్ళ డాడీకే.
ఇంకా చదువు విషయంలో మాత్రం వాళ్ళ డాడీనే అనమాట. డౌట్స్ ఏవైనా వచ్చినా ఎగ్జామ్స్ అప్పుడు అంతా కూడా వాళ్ళ డాడీ హెల్పే తీసుకుంటారు. అలా అని చెప్పి వాళ్ళ డాడీ ఎక్కువ ప్రెషర్ పెట్టరండి. ఫస్ట్ ర్యాంక్ రావాలి అని చెప్పేసి ఎక్కువ ప్రెషర్ పెట్టడం, మార్క్స్ ఎక్కువ రావాలి ఇట్లా మా మా పిల్లల్నే అని కాదు, తను జనరల్గా కూడా ఎక్కువ పిల్లలకి ఎక్కువ ప్రెషర్ ఇవ్వరు అని నా ఒపీనియన్. ఎందుకంటే నేను చూస్తాను కదా, ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాను కాబట్టి. సో పిల్లలు అనేది ఆడుతూ పాడుతూ హ్యాపీగా చదువుకోవాలి, మెయిన్గా కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలి తప్ప మార్క్స్ ఏముంది, ఇవాళ ఒంట్లో బాగోక ఎగ్జామ్ సరిగా రాయలేదు అంటే కూడా మార్క్స్ తగ్గుతాయి, అంత మాత్రాన వాడు వాడికి రాదని కాదు కదా అని అంటారు. యాక్చువల్గా అది నిజమే. పిల్లలకి మాత్రం అంత ఎక్కువ ప్రెషర్ పెట్టి మాత్రం చదివించడం కరెక్ట్ కాదని నా ఒపీనియన్. సో అన్నీ ఆట పాట అన్నీ ఉండాలి, వాళ్ళకి నచ్చినవి అన్నీ కూడా నేర్పిస్తూ చదివిస్తే బాగుంటుంది. సో మా పిల్లలు చదువు విషయంలో మాత్రం అలాగే ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇంకా ఆ రోజు ఈవినింగ్ వచ్చేస్తే నేను kunafa recipe అయితే చేశానని చెప్పాను కదా, నా స్టైల్లో ఇంట్లోనే సింపుల్గా ఉన్న వాటితోటి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అయితే ఇంక ఇది హాఫ్ లీటర్ పాలండి. హాఫ్ లీటర్ పాలని బాగా మరిగించుకున్నాను. బాగా మరిగించేసి పైన మీగడ తీసేసాను అనమాట. ఇది ఫుల్ క్రీమ్ మిల్క్. సో బాగా మరిగించుకున్న తర్వాత అందులో ఒక త్రీ స్పూన్స్, పెద్ద స్పూన్స్ కాదు, ఇప్పుడు అక్కడ ఉంది కదా ఒక స్పూను, సో ఆ స్పూన్స్ తోటి త్రీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ కప్పు పాల మీద మీగడ, ఫ్రెష్ క్రీమ్ అంటాం కదా, సో ఫ్రెష్ క్రీమ్ అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇంట్లో మనకి ఉంటుంది కదా పాల మీద మీగడ, సో అదైనా వేసుకోవచ్చు. అయితే పుల్లగా ఉన్న మీగడ వేయకండి, కమ్మగా తీయగా ఉంటుంది కదా, సో ఆ మీగడే వాడండి. పెరుగు మీద మీగడ కాదు, పాల మీద మీగడ అయితే వేసుకోండి. వేసేసి ఉండలు లేకుండా ఇలా మంచిగా కలిపేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసము ఇలా ఒక వెనిలా ఎసెన్స్ ఒక ఫైవ్ డ్రాప్స్ ఇలా వేసుకుంటున్నాను. మీరు కావాలి వెనిలా ఎసెన్స్ ఇంట్లో లేదు అనుకుంటే కొంచెం ఇలైచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. అంటే పాలు కాబట్టి ఇలైచీ ఫ్లేవర్ కూడా బాగానే ఉంటుందని నా ఫీలింగ్. ఆ తర్వాత వెనిలా ఎసెన్స్ వేసేసి ఉండలు లేకుండా ఇలా మంచిగా కలిపేసుకోవాలండి. ఇదిగోండి, మీరు కావాలి అనుకుంటే కొంచెం కండెన్స్డ్ మిల్క్ కూడా వేసుకోవచ్చు, ఇంకా కొంచెం చిక్కగా థిక్గా వస్తుంది క్రీమీగాన. అయితే ఇక్కడ ఇందులో నేను షుగర్ వేయట్లేదు, షుగర్ సిరప్ వేసుకుంటాము యాక్చువల్గా. కానీ నాకు ఎందుకు షుగర్ కూడా వేసుంటే బాగుండేమో అనిపించిందండి, కొంచెం షుగర్ కూడా వేస్తే బాగుండేమో అనిపించింది. ఇంకొకటి ఇందులో ఇది వేస్తారు, ఏమంటారు, చీజ్ వేస్తారు, మోజరిల్లా చీజ్ అట్లా. చీజ్ క్వాంటిటీ చాలా ఎక్కువ వేస్తారు. చూడండి, ఇలా మనం స్టవ్ మీద పెట్టి ఇలా కలుపుతూ ఉంటే ఇలా క్రీమ్ లాగా అయిపోతుంది కదా మొత్తం అంతానా. సో ఇప్పుడు చీజ్ వేస్తారనమాట. చీజ్ వేసేసి దాన్ని స్టఫింగ్ లాగా పెడతారు. కానీ నాకు స్వీట్స్లో చీజ్ అనేది అస్సలు ఆ ఫ్లేవర్ కూడా నచ్చదు. తలుచుకుంటే కూడా నాకు కొంచెం వామిటింగ్ వచ్చినట్లు ఉంటుంది. అందుకే నేనైతే చీజ్ వేయట్లేదు. ఒకవేళ మీకు చీజ్ ఫ్లేవర్ నచ్చితే అక్కడ క్రీమ్ తయారు చేసుకున్నాం కదా, అందులో మనము చీజ్ కూడా వేసుకోవచ్చు. కానీ నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటి అంటే చీజ్ కంటే కూడా పాలకోవా వేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అని నా ఫీలింగ్. సో ఈసారి ఖచ్చితంగా పాలకోవా వేసి చూపిస్తాను. అంటే నేను ఫస్ట్ టైం అనమాట చేయడం నిజానికి ఈ రెసిపీ. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కాకపోతే అది చీజ్ వేసి చేయాలి ఎందుకులే అని చెప్పేసి నేను ఇప్పటికొచ్చి చేయలేదు. కానీ చీజ్ లేకుండా చేసిన చాలా బాగుంది. కానీ చీజ్ ప్లేస్లో పాలకోవా వేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది అని నా ఫీలింగ్ అనమాట. సో అదైతే పక్కన పెట్టేశాను. అంటే ఏ రెసిపీ అయినా మనం చేస్తూ ఉంటేనే కదండి దాంట్లో మనకి లోటుపాట్లు అనేవి తెలుస్తూ ఉంటాయి. సో ఆ తర్వాత ఇంక అదైతే ఫ్యాన్ గాలికి పెట్టేశాను, కొంచెం చల్లారాలి. ఇంక ఈ లోపల సేమియా ఉంటుంది కదా, ఇది దమ్కా సేమియా అని చెప్పి అమ్ముతారు. నెల్లూరు సైడ్ ఎక్కువగా రంజాను అట్లా ఆ పండగల టైంలో ఎక్కువ అమ్ముతారనమాట. ఇది ఇది ఆల్రెడీ రోస్ట్ చేసే ఉంటుంది, రోస్టెడ్ సేమియా ఇది. సో దీన్ని ఏంటి అంటే కొంచెం బటర్, హోమ్ మేడ్ బటర్ ఉంటే మీరు నెయ్యి కావాలన్నా కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది నెయ్యి కూడా. సో అదంతా ఇలా వేసేసి మంచిగా కలిపేసేసి దాన్ని ఇలా ఏదైనా ఒక స్టీల్ బౌల్లో కానీ కేక్ మౌల్డ్స్ ఉంటాయి కదా, సో దాంట్లో కానీ వేసేసి ఇలా ఈవెన్గా ఇలాగ స్ప్రెడ్ చేసేసుకోండి. ఏదైనా ఉంటుంది కదా ఇట్లాగా. సో ఇలా మంచిగా గట్టిగా ఇట్లాగా అదిమేసేయండి. ఆ తర్వాత ఇందాక మనం చేసుకున్న ఈ వైట్ క్రీమ్ ఉంది కదా, మళ్ళీ చెప్తున్నానండి. సో నాకేంటి అంటే ఇది కొంచెం షుగర్ వేస్తే బాగుండేమో అనిపించింది. సో మీరు కొంచెం షుగర్ వేయండి. మనం పైన ఎంత షుగర్ సిరప్ వేసుకున్నప్పటికీ కూడా ఒక టూ త్రీ స్పూన్స్ షుగర్ కూడా వేసుంటే బాగుండేమో అని అనిపించింది. అలాగే పాల్కోవా పాల్కోవా కూడా వేసుంటే ఇంకా అద్భుతంగా ఉండేది అనిపించింది నాకు. సో అందుకే ఎవరైనా ట్రై చేసేటప్పుడు నేను వేయలేదు కదా, మీరు వేసుకోండి ఇంకా బాగుంటుందని చెప్తున్నాను అంతే. మీరు ఒకవేళ చీజ్ వేసుకోవాలి అనుకుంటే చీజ్ కూడా వేసుకోండి. సో ఇట్లా వేసేసిన తర్వాత పైనుంచి కూడా ఇంకొక లేయరు మనం బటర్ అప్లై అదే బటర్ రాసి పెట్టిన ఈ సేమియా ఉంది కదా, సో అది కూడా వేసేసుకున్నాను. వేసేసి ఇలా మంచిగా ఇలాగా ప్రెస్ చేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు దీన్ని ఓవెన్ ఉంటే ఓవెన్లో పెట్టేసుకోవచ్చు, లేదు అనుకుంటే స్టవ్ మీద కూడా పెట్టుకోవచ్చండి. మనకి ప్యాన్కి బాటమ్ అనేది కొంచెం లావుగా ఉందనుకోండి, ట్రిపుల్ లేయర్ వస్తాయి కదా, సో అలా కనుక ఉంటే డైరెక్ట్గా సిమ్లో స్టవ్ మీద కూడా పెట్టుకోవచ్చు. అలా లేదు అనుకున్నప్పుడు ఇలాగే దోశ పెనం పెట్టేసి దోశ పెనం మీద మనం కేక్ ఎలా బేక్ చేసుకుంటామో అలాగా ఒక సిక్స్ మినిట్స్ పట్టింది నాకు వన్ సైడ్ అది బేక్ అవ్వడానికి, అదే అదంతా వేగడానికి. సో అదైతే పెట్టేశాను. రెండు వచ్చాయి అనమాట నాకు, రెండు స్టవ్ల మీద రెండు పెట్టాను. ఇంక ఇక్కడైతే నేను ఒక ఒక పెద్ద కప్పు అంటే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు షుగరు, హాఫ్ కప్పు వాటర్ వేసుకొని గులాబ్ జామ్కి మనం షుగర్ సిరప్ తయారు చేసుకుంటాం కదా అలా ఉండాలి. మరీ వాటర్ వాటర్గా ఉండకూడదు, అలా అని మరీ తీగ పాకాలు రావాల్సిన అవసరం లేదు.
తేనె పాకం అంటాం కదా, సో ఇలా పట్టుకుంటే తేనెలాగా ఉండాలన్నమాట పాకం. సో అలా వస్తే చాలు. అదైతే పక్కన పెట్టేశాను. అయితే పాకం మాత్రం వేడిగా ఉండాలండి. ఆ షుగర్ సిరప్ అనేది వేడిగా ఉంటేనే ఆ సేమియా సాఫ్ట్ అవుతుంది. వేడివేడిగా ఉన్న షుగర్ సిరప్ అందులో వేస్తాం కదా, వేసినప్పుడు ఏంటంటే సేమియా అంతా వేగి ఉంటుంది. ఎందుకంటే బటర్లో ఫ్రై అవుతుంది కదా అది. సో బటర్లో ఫ్రై అయి ఉన్నప్పుడు ఏమవుతుందంటే వేడివేడిగా ఉన్న షుగర్ సిరప్ పైన వేయడం వల్ల సాఫ్ట్ అవుతుంది, తినేటప్పుడు చాలా బాగుంటుంది. సో ఇదిగోండి, ఇదే మెయిన్ కొంచెం కష్టమైన పని ఏంటి అంటే ఇలా ఫ్లిప్ చేయడమే కొంచెం. సో దాన్ని మళ్ళీ ఇలాగా ఉల్టా వేసుకొని దాన్ని కూడా ఇలా పెట్టేసి ఒక సిక్స్ మినిట్స్ ఇంకొక సిక్స్ మినిట్స్ పాటు బేక్ చేసేసుకుంటే మనకి kunafa రెడీ అయిపోద్ది. దీంట్లో మీరు డ్రై ఫ్రూట్స్ కావాలంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, కానీ నేనైతే కొంచెం స్పెషల్గా దానిమ్మ గింజలు అయితే వేశాను. అంటే మన ఇష్టం, డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు, అందరూ డ్రై ఫ్రూట్స్ వేస్తారు. సో భారతి కొంచెం స్పెషల్గా చేయాలి కాబట్టి ఇంక ఇలా చేశాను అనమాట. వేడి వేడిగా ఉన్న షుగర్ సిరప్ పైన వేసేస్తే ఏమవుతుందంటే ఆ లోపల క్రీమ్ ఉంది కదా, మనం పాలతో చేసింది క్రీము, సో దానికంతా కూడా షుగర్ సిరప్ పట్టుకోవాలి. సో అప్పటికప్పటికి వేడి మీద తినేస్తే ఏమవుతుందంటే కొంచెం చప్పగా ఉంటుంది, అది కొంచెం నానాలన్నమాట. అప్పుడే బాగా అనిపించింది నాకైతే. వాళ్ళందరూ వెయిటింగ్, సో వాళ్ళ మాటల్లోనే వినండి అది టేస్ట్ ఎలా ఉంది అని చెప్పి. సో ఇంక ఇక్కడైతే ఇలా కట్ చేసి పెట్టేస్తా ఉన్నా అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో, అంత బాగా వచ్చిందండి. మనకి ప్రజెంటేషన్ కోసమే ఇలాగా కొంచెం అటు ఇటు అయినా కూడా ఏం పర్వాలేదు, అంటే అంత మనం ఎలాగో కలుపుకొనే తింటాం కదా. సో కొంచెం బ్రేక్ అయినా కూడా ఏమీ కాదు. కాకపోతే వీడియోలో కొంచెం మంచిగా ప్రజెంటేషన్ ఉండాలి కాబట్టి ఇలా స్లోగా తీస్తూ ఉన్నాను, కానీ ఎలా తిన్నా బాగానే ఉంటుంది.
నిజం చెప్పు ఇప్పుడు, నిజంగా బాగుందా?
వేడిగా ఉంది.
వేడిగా ఉంది. ఇంకో స్పూన్ తేమ్మా.
ఇంకా చిన్న బట్టలు లేవా విష్ణుకి నీకు?
లోపల ఫ్రెష్ క్రీమ్, క్రీమ్ రా, మిల్క్ క్రీము. ఏం క్రీము, ఎలా ఉంది? ఇంతకీ అది చెప్పకుండా తింటున్నారు రాజుగారు.
ఉంది మాస్టర్,
రకరకాల. ఓయ్ చెప్పు, బాగాలేదా?
చిత్రంగా లేదు కానీ విచిత్రంగా కూడా లేదు, ఏదో ఉంది.
స్వీటే. అదేంటి స్వీట్గా లేదా?
ఉందబ్బా,
బాగానే ఉందా? బాగుందా? రెండింటికి కొత్తగా ఉందా?
కొత్తగా ఉంది. తినలేదమ్మా.
ఏంట్రా ఇన్ని ఇన్ని చెప్తున్నారు, విచిత్రంగా అంటున్నారు. ఛీ, మిమ్మల్ని అడిగేకండి, ఫస్ట్ నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను.
మరి అన్నీ చేయొచ్చు కదమ్మా.
మీరు ఆపకుండా తింటున్నారంటే బాగుందని అర్థం అనుకుంటున్నాను నేను.
నాకు కొంచెం పెట్టచ్చు కదా.
సో ఇంకా వాళ్ళని అడగడం ఎందుకని చెప్పి నేనే టేస్ట్ చేస్తున్నాను. వాళ్ళని అడుగుతుంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తా ఉన్నారు. సో నా ఒపీనియన్ ఏంటి అంటే రెసిపీ మాత్రం చాలా బాగుంది. ఈ చాలాని ఇంకొంచెం ఇంకా బాగా చేయొచ్చు అనిపించింది ఏంటి అంటే పాలకోవా మిస్ అయింది అని చెప్పి. సో చీజ్ కంటే కూడా పాలకోవా కనుక వేసుంటే ఇంకా చాలా బాగుండేది అని నా ఫీలింగ్ అండి. సో మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం ఒకసారి ట్రై చేస్తుంటే, నేను ఆల్రెడీ ఫస్ట్ టైం ట్రై చేసి మీకు చెప్తున్నాను కాబట్టి నా మాటగా తీసుకొని చీజ్ని అవాయిడ్ చేసి చీజ్కి బదులుగా పాలకోవా వేయండి. పాలకోవాని కొంచెం మిక్సీ చేసేసి కొంచెం క్రీమ్ లాగా వస్తుంది కదా, సో అప్పుడు ఈ పాలల్లో మిక్స్ చేయండి, ఇంకా టేస్ట్ అద్భుతంగా వస్తుంది అని నా ఫీలింగు. సో అదనమాట. సో రెసిపీ మాత్రం నిజంగా చాలా బాగుంది. మీరు ఫ్రూట్స్కి బదులుగా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి అన్నా కూడా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. అంటే ఎక్కువ పిస్తా వాడతారు, పిస్తానే కాదు మీరు కావాలంటే జీడిపప్పు బాదం పప్పు పౌడర్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. సో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. చీజ్ కంటే కూడా పాలకోవానే బాగుంటుంది అని నా ఒపీనియన్. సో మీ ఒపీనియన్ ఏంటి? మీరు ఎప్పుడైనా ఈ రెసిపీ ట్రై చేశారా? నేనైతే మాత్రం ఫస్ట్ టైమే చేస్తున్నాను. సో ఎక్కువ దమ్కా సేమియా తెలుసు కానీ నాకు ఈ రెసిపీ మాత్రం నేను ఫస్ట్ టైమే చేస్తున్నాను. అది కూడా మీరు చాలాసార్లు అడిగారు కాబట్టి. సో అయితే డెజర్ట్ అయిపోయింది. ఇంకా నైట్కి చపాతీ చేస్తున్నాను. సో చపాతీలోకి ఏంటి అంటే కర్రీ చేస్తున్నాను, పెసర్ల కర్రీ అండి. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది, చెయ్యాలి. సో అందుకని నేను ఏం చేశానంటే ఒక రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు అన్నీ ఇలా చాపర్లో వేసేసి ఇలా చాప్ చేసేసాను అనమాట. అంటే ఇప్పుడు మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎవరు దంచుతారులే అని చెప్పేసి చాపర్లో వేసేస్తే చూసారా అసలు చాపరు ఎంత చిన్న చిన్నగా చాప్ చేసి ఇచ్చేసిందో, అసలు ఎక్కడ కూడా మనకి అల్లం వెల్లుల్లిపాయలు ముక్కలు ముక్కలుగా లేవు. అంటే బాగా సన్నవిగా చాప్ చేసేసింది అనమాట. ఇప్పుడు కుక్కర్లో ఎలాగో పెట్టేస్తాం కాబట్టి అంతా కూడా బాగా గ్రేవీ లాగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు మీరు అంటారు కదా, భారతి చాపర్ నువ్వు వాడినట్టు ఎవరు వాడరు అని చెప్పి. నిజమేనండి. నాకు ఈ చాపర్ ఏంటి అంటే ఒక రైట్ హ్యాండ్ లాగా అయిపోయింది అనమాట. అది కానీ లేకపోతే ఎక్కువ ఎక్కువ వంటలు ఎక్కువ ఎక్కువ కట్ చేసేటివి ఏమైనా ఉన్నాయి అంటే మాత్రం బెంగ వచ్చేస్తుంది. చాపర్ ఉంటే నేను చక్కగా అందులో వేసి చేసేస్తానమాట. సో ఇప్పుడు టమాటా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ అన్నీ కూడా ఇలా చాప్ చేసేసుకొని కుక్కర్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నాను. టూ స్పూన్స్ కాదు, త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అందులో అన్నీ వేసేసి అవి బాగా మగ్గిన తర్వాత అందులో కొంచెం ఉప్పు, కారము, పసుపు, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసేసి నానబెట్టుకున్న సారీ నానబెట్టుకోలేదు, పెసళ్ళు డైరెక్ట్గా వేసేస్తున్నాను. పెసళ్ళని నానబెట్టాల్సిన పని లేదు, జస్ట్ కడిగి వేసేస్తే చాలు, ఉడికిపోతాయి. బొబ్బర్లు అవైతే మాత్రం మనం నానబెట్టుకోవాలి. బొబ్బర్లు కొంచెం నానబెట్టకుండా వేస్తే ఉడకవు. కనీసం ఒక గంట గంటన్నర అయినా సరే నానబెట్టాలన్నమాట. సో ఇంకా పెసర్లే కాబట్టి పెసర్లు మినుములు కూడా ఉడికిపోతాయండి, నానబెట్టాల్సిన పని లేదు. మినపప్పు పెసరపప్పు రెండు కూడా ఉడికిపోతాయి. మనం ఎప్పుడైనా కర్రీ చేయాలి అనుకుంటే మినుములతో కూడా కర్రీ చాలా బాగుంటుంది. ప్రస్తుతానికి మాత్రం పెసర్లతో చేశాను.
ఈ
కూర అయితే మాత్రం పిల్లలు ఇష్టంగా తినేస్తారండి. అంటే పెసర్లు, మినుములు, బొబ్బర్లు, శనగలు ఈ వీటితో చేసే కూరలు పిల్లలు ఏమి మాట్లాడకుండా తినేస్తారు. బాగుంటాయి కూడా చపాతీతో తినేటప్పుడు. అయితే చాలామంది నన్ను బటర్ నాన్ రెసిపీ అడుగుతూ ఉన్నారు. సో చూపిస్తానండి త్వరలోనే, అది కూడా ఈ వీక్లో చేస్తాను ఖచ్చితంగా, అప్పుడు షేర్ చేస్తాను. అయితే ఇదిగోండి, ఇది ఒక త్రీ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. ఇలా మంచిగా ఉడికిపోయిందనమాట. సో మా వారు నాకు కొంచెం హెల్ప్ చేశారులేండి. చపాతీలు నేను వేస్తూ ఉంటే తను కాలుస్తూ ఉన్నారు. సో అందుకే అక్కడ నించో ఉన్నారనమాట. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి, ఇదైతే ఇలా ఉడికిపోయింది కదా, కొంచెం వాటర్ వేసేసి ఇంకొంచెం సేపు కనుక ఉడకబెడితే మనకు కొంచెం గ్రేవీ లాగా వస్తుంది కలుపుకొని తినడానికి. గ్రేవీ ఉంటేనే బాగుంటుంది కదా. సో ఇదనమాట కూర. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుందండి. అయినా చాలామందికి తెలిసే ఉంటుందిలేండి. ఇందులో కనుక కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే క్రీమ్ అంతా కూడా నేను అందులో వేసేసాను, సో క్రీమ్ లేదు, అందుకే ఇందులో వేయలేదన్నమాట. సో ఒకవైపు ఇంకా చపాతీలు అయితే ఇలా కాల్చుకుంటా ఉన్నాను. సో ఇదే మా నైట్ డిన్నర్ అండి. సో చూసారు కదా రెసిపీస్. సో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.